రన్నింగ్లో.
Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు స్కూల్లో వచ్చేసి ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది అనమాట. స్కూల్ లోపల కాదు, బయట గ్రౌండ్లో. చాలా పెద్దది కదా గ్రౌండ్. సో అక్కడ ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది అనమాట. గున్ను అలాగే బావ అయితే వెళ్ళిపోయారు. సో ఇంకా నేనైతే హెడ్ బాత్ చేసి ఇప్పుడే స్టార్ట్ అయ్యాను అనమాట. సో నిన్నటి నుంచే ఫుల్ హడావుడి హడావుడిగా ఉంది అక్కడ, అన్నీ కూడా టెంట్లు అవి ఇవి వేసి. సో ఇప్పుడు వెళ్ళి చూద్దాం అక్కడ ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది. గున్ను కూడా ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నాడు. అక్కడేమో యానిమల్స్ అవి పెడతారంట, చూద్దాం వెళ్ళేసి. కార్స్ చూసారా ఎట్లాగా పార్క్ చేసేసి ఉన్నారో, ఫుల్ మొత్తం కార్లే అన్నమాట. మొత్తం సైకిల్స్, కార్లు ఎక్కడే అక్కడ పార్క్ చేసి ఉన్నారు అన్నమాట. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి ఇయర్లీ వన్స్ జరిగిద్దంట. సో చూద్దాం ఎలా జరుగుతుందో అక్కడ. ఇక్కడ చూసారా ఫుల్ జనాలు ఉన్నారు. అక్కడక్కడ టెంట్లు, గేమింగ్స్వి ఏ స్టాల్స్ చాలానే పెట్టున్నారు అన్నమాట పిల్లలకి. మా వాళ్ళు ఎక్కడున్నారు వెతుక్కోవాలి గ్యాంగ్లో, గుంపులో ఎక్కడ తప్పిపోయారో. శ్యామల, ఈయన ఎక్కడున్నారు? అవునా, చూస్తాలే.
సో ఇక్కడ ఏదో మ్యూజిక్ వస్తుంది అనమాట, అందుకే వాయిస్ అనేది కట్ చేశాను. సో వీళ్ళ కోసం నేనైతే అంతా కూడా వెతుకుతున్నాను అనమాట. ఇక్కడ చూసారా, మామూలుగా అయితే అది పార్క్. ఆ పార్క్ చుట్టూ కూడా ఇట్లాగా అడ్డం కట్టేశారనమాట. పిల్లలు ఎవరు కూడా పార్క్ వెళ్ళి ఆడుకుంటా అని చెప్పేసి అంటుంటారు కదా పిల్లలు, అట్లాగా కాకుండా వెళ్ళకుండా ఇట్లా కట్టేశారనమాట. ఇక్కడ అన్నీ ఇన్ని యాక్టివిటీస్ ఉన్నాయి కదా, సో ఈ పార్క్ చూడంగానే ఇవన్నీ వదిలేసి వాడి దగ్గరికి వెళ్తారని మంచిగా చేశారు.
మా వాళ్ళు అదిగోండి అక్కడ ఉన్నారు. ఏంటది?
టికెట్స్ అబ్బాయి అది కొట్టాడు.
ఏం టికెట్స్ అవి?
ఇప్పుడు బెలూన్ తీసుకోవటానికి టికెట్లు కొను. ఈ లైన్లో ఉంటాం మేము, వెళ్ళి ఎగ్స్ తీసుకొని వస్తాం.
ఓకే. ఏం ఎగ్స్?
వీడికి ఎగ్స్ బాక్స్ కావాలంట, అది పాప్ ఎగ్స్
ఆహా.
తీసుకొని వస్తాం. ఇక్కడ లైన్లో ఉండదు ఇక్కడ. రన్నింగ్లో
<laughs>
నేను కొట్టా నీకు.
చిన్నగా డాడా కొట్టు.
అన్వికి కొడతాం ఒకటి.
వద్దు, గట్టిగా కొడతాడేమో. ఎక్కడికి?
అన్వి అన్వి
హన్వి ఇటు వచ్చింది, ఇటు వచ్చారు.
ఎటు వచ్చింది? అరే ఇదిగో అన్వి ఎక్కడ ఉంది రారా.
చిన్నగా
ఇట్లా ఇట్లా స్మాష్. అది అది గున్ను చూడు ఎట్లా చేస్తున్నాడు.
హన్వికి ఒకటి
ఒకటి అన్ని
వద్దంట్లే,
లాస్ట్ వన్ అన్ని లాస్ట్ వన్ అన్ని.
హన్వికి ఇవ్వు.
ఇక్కడ వచ్చేసి వీళ్ళకి ఎంత అమౌంట్ కడితే కొన్ని టికెట్స్ అనేది ఇచ్చారంట. సో ఇప్పుడు వీళ్ళు ఆ ఎగ్స్ కానీ లేదంటే ఇప్పుడు వీడు వెయిట్ చేస్తుంది వచ్చేసి లాలీపాప్స్ అనమాట. ఇన్ని టికెట్స్ ఇస్తే ఎక్కడ మార్క్ చేస్తే అక్కడ ఆ నెంబర్కి లాలీపాప్ అనమాట. ఎన్ని టికెట్స్ ఉంటే అన్ని టికెట్స్ ఇవ్వాలన్నమాట అక్కడ. సో ఇన్ని టికెట్స్ ఇంత అమౌంట్ అని చెప్పి తీసుకున్న తర్వాత మనం అక్కడ వచ్చేసి ఒక్కొక్కటి ఒక ఫోర్ టికెట్స్ ఫైవ్ టికెట్స్ ఇట్లాగా ఉందన్నమాట. మనం కొనుక్కున్న టికెట్స్ ఇట్లాగా మనకి ఏం కావాలంటే అది ఆ టికెట్స్ ఇచ్చేసి మనకు కావాల్సింది తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎగ్స్ కూడా వాళ్ళు ఇచ్చిన టికెట్స్ని ఒక ఫైవ్ టికెట్స్ ఏమో అనుకుంటా అవి ఇచ్చేసి ఎగ్స్ తీసుకొని వచ్చారు. ఎగ్స్ వచ్చేసి మొత్తం ట్వెల్వ్ ఎగ్స్ ఏమో తీసుకొని వచ్చినట్టున్నారు. So twelve eggs five డా ఫైవ్ డాలర్స్ కాదు ఫైవ్ టికెట్స్ అనుకుంటా. సో ఆ విధంగా అనమాట. ఇక్కడ దేనికి కూడా మనం మనీ ఇవ్వకుండా ఒకే దగ్గర మనీ ఇస్తే వాళ్ళు టికెట్స్ ఇస్తారు. ఆ టికెట్స్ తీసుకొని వచ్చేసి మనం ఏం కావాలంటే అది, ఎన్ని టికెట్స్ కావాలంటే అన్ని టికెట్స్ ఇచ్చేసి మనం వాటిని అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఇట్లాగా ఎగ్స్ అని బెలూన్స్ షేప్ చేస్తారనమాట. లాస్ట్లో నేను మీకు చూపిస్తాను. గున్ను కూడా ఒక బెలూన్ అనేది చేసి ఇచ్చారనమాట బేర్ది. సో హార్ట్ పట్టుకొని ఉంటుంది అనమాట ఆ బేర్, అది చేసి ఇచ్చారు దానికి. అలాగే ఇట్లాగా లాలీపాప్స్ ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట. ఒకళ్ళు వచ్చేసి ఒక బెంచ్ మీద కూర్చొని ఉంటారు, కింద వచ్చేసి వాటర్ ఉంటాయి అన్నమాట. పక్కన వచ్చేసి ఒక మార్క్ లాగా ఉండిద్ది. మనం బాల్ తీసుకుని ఆ మార్క్ మీద కొట్టామంటే కరెక్ట్గా మార్క్ మీద తగిలింది అనుకోండి, ఆ బెంచ్ మీద ఉన్న ఆయన కింద వాటర్లోకి పడిపోతాడనమాట. ఇంకెక్కడ తగిలినా కానీ తనైతే కిందకి వెళ్ళాడు. సో అదొచ్చేసి కీ పార్ట్ అనమాట. మనం గనక ఆ మిడిల్లో ఉన్న దాన్ని మాత్రమే కొట్టామంటే ఆయన స్టూల్ జారిపోయి కింద పడిపోతాడు అనమాట. అట్లా ఒక గేమ్ ఉంది. అలాగే పిల్ల బౌలింగ్ ఆడడానికి ఉంది. ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి యానిమల్స్ కూడా తీసుకొని వచ్చి పెట్టేసి ఉన్నారనమాట ఇక్కడ. సో చూసారు కదా ఒక్కొక్క యానిమల్ ఎట్లా ఉందో. సో ఇది వచ్చేసి పిగ్ అనమాట. మనమైతే ఇక్కడ మన దగ్గర పిగ్ చూస్తే మనం అయ్యో చీ యాకి అంటుంటాము. బట్ ఇక్కడ వచ్చేసి పిగ్స్ని పెంచుకుంటారు కూడాను. సో ఓ సో క్యూట్ అది ఇది అని అంటుంటారు అనమాట. సో ఆ టైంలో అయితే మా మనం కూడా వాళ్ళ ముందు అలా అనాలన్నమాట, యాకి అని మనం అయితే అనలేం కదా. సో ఎంతైనా కానీ మన దగ్గర పిగ్స్ ఇక్కడ పిగ్స్ చాలా తేడా ఉంటుంది. సో మనది కొంచెం గలీజ్గా ఉన్నా కానీ ఇక్కడ చాలా నీట్గా ఉంటాయన్నమాట పిగ్స్. సో చాలామంది ఇంట్లో కూడా పెంచుకుంటారు అని విన్నా నేను, బట్ చూడలేదు కానీ విన్నాను. కానీ నీట్గా ఉన్నాయి ఇక్కడ పిగ్స్ మాత్రము. సో చాలా నచ్చుతాయి అన్నమాట. అన్ని యానిమల్స్ని బాగా చూసుకుంటారు ఇక్కడ అయితే మాత్రం, చాలా కేర్గా చూసుకుంటారు. మనమైతే ఎక్కువ డాగ్స్, బర్డ్స్, క్యాట్ ఇవి కొంచెం, ఇక్కడ వచ్చేసి అన్ని యానిమల్స్ కూడా చాలా బాగా చూసుకుంటారనమాట. సో పిల్లలందరికి కూడా యానిమల్స్ అంటే బాగా ఇష్టం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఆ గేమ్స్తో పాటు యానిమల్స్ని కూడా కొన్ని రకాల యానిమల్స్ని తీసుకొని వచ్చి పెట్టున్నారనమాట పిల్లలకి చూపించడానికి, అట్రాక్ట్ చేయడానికి. అట్లాగా వాళ్ళు కొంచెం ఎగ్జైట్ అయ్యి ఆడుకుంటూ ఉంటారు కదా, సో అందుకని చెప్పేసి అనమాట. మా వాడైతే కాసేపు స్టార్టింగ్లో ఆడుకున్నాడంట దాంతో. నేను వచ్చిన తర్వాత కూడా నాకు చూపిస్తున్నాడు అనమాట, ఇగో చూడు యానిమల్స్ అది ఇది అని చెప్పేసి చూపిస్తున్నాడు. సో ఇదే అనమాట గున్నుకి బేర్ చేసి ఇచ్చారు అని చెప్పేసి అన్నాను కదా, సో తనేనమాట బేర్ చేసిస్తుంది. అందరు పిల్ల ఇక్కడ వచ్చేసి లైన్లో నుంచొని ఉన్నారు చూసారా, వీళ్ళందరూ కూడా ఇక్కడ బెలూన్స్ అనేది చేపించుకోవడం కోసమే ఇట్లాగా లైన్లో నుంచో ఉన్నారనమాట. మేమైతే స్టార్టింగ్లో బావ నాకు టికెట్ ఇచ్చి ఇక్కడ నుంచో అని చెప్పేసి అన్నారు కదా, సో ఈ లైన్లో నేను అనమాట నుంచుంది. అప్పుడు వచ్చేసి ఒక ఫైవ్ మెంబర్స్ ఏమో ఉన్నప్పుడు మేము నుంచున్నాము. బావ ఏం చేశారు, మా మళ్ళీ వచ్చి నుంచుందాంలే ఏం కాదులే అని చెప్పేసి వెళ్ళామన్నమాట వెనక్కి. ఇంకా క్యూ అయితే ఇంకా వెనక్కి వెళ్ళిపోయింది. చాలాసేపు చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత గున్ను టర్న్ అయితే వచ్చేసింది అనమాట. అప్పటిదాకా కూడా మేము వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఈ పక్కన వచ్చేసి వీళ్ళు జుట్టుకి చమ్కీ థ్రెడ్స్ లాంటి ఏదో తగిలిస్తున్నారనమాట పిల్లలకి. సో అంటే మొత్తం ఇక్కడ అందరు కూడా హెయిర్ లీవ్ చేసే ఉంటారు ఎక్కువ శాతం కూడాను. సో వాళ్ళకు వచ్చేసి ఇట్లాగా కలర్స్ కలర్స్గా కనిపిస్తుంది అనమాట. అది థ్రెడ్ కాదు, అది కవర్ టైప్, చెమ్కి కవర్స్ ఉంటాయి కదా మన దగ్గర, సో ఆ టైప్లో ఉంటుంది అనమాట. సో దాన్ని వచ్చేసి హెయిర్కి ఫిక్స్ చేస్తున్నారు. నాకు తెలిసి అది ఒక టూ డేస్ త్రీ డేస్ ఉంటుందేమో అంతే. పిల్లలు కాబట్టి ఇంకా తక్కువసేపు కూడా ఉండొచ్చు అనమాట. సో చూసారు కదా, ఇందాక చెప్పాను కదా నేను ఇట్లా పడిపోతాడని, ఇదే అనమాట. ఆ రెడ్ కలర్ దాని మీద కనుక పిల్లలు కనుక బాల్ తీసుకొని కొట్టారంటే ఆయన కిందకి పడిపోతాడు అనమాట. కిందంతా కూడా వాటర్ ఉన్నాయి, కింద దాకా వెళ్ళిపోతాడు. సో ఈ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఇక్కడ ఒక ఒక ఆమె కనిపిస్తుంది కదా, వీళ్ళందరూ కూడా స్కూల్ స్టాఫ్ అనమాట వీళ్ళందరూ కూడాను. ఇది వచ్చేసి ఎవ్రీ ఇయర్ జరిగిద్దంట. దీని పేరు క్యారవెన్ ఏదో చెప్పారనమాట పేరు, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఈ వీడియో తీసుకొని నేను చాలా రోజులు అవుతుందన్నమాట. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. తిను వచ్చేసి నాకు తెలిసి డ్రిల్ చేపిస్తారు కదా పిల్లలకి, గేమ్స్ అవి ఆడిస్తారు, ఇట్లాగా పీటీ అంటుంటారు కదా, ఆ టైప్ అనమాట తను. సో ప్రతిరోజు చూస్తూ ఉంటారనమాట తిను. అలాగే ఇంకొక ఆమె, ఇద్దరు కలిసి పిల్లలకి యాక్టివిటీస్ అవి చేపిస్తూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి మా వాడు కుస్తీ పడుతున్నాడు అనమాట. నా టర్న్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటూ ఏడుస్తున్నాడు. ఇంకా బావ అయితే వాడి ఏడుపు ఆపించడానికి ఇట్లాగా ఆటలు ఆడిస్తూ ఉన్నాడు అనమాట. బట్ ఆ బెలూన్ అయితే కావాలి, ఇక్కడ ఎక్కువసేపు నుంచోవద్దు, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అంటున్నాడు అనమాట. సో ఇదేనమాట మొత్తానికి బెలూను, ఇదే ఆమె చేసిచ్చింది. సో నేను ఇది ఎలా చేసింది ఏంటి అనేది కూడా నేను వీడియో తీసున్నాను అనమాట. సో ఇది చూసారా, చాలా బాగుంది. మా వాడైతే ఆమె పిల్లల్ని అడుగుతుంది అనమాట, నీకు ఏం కావాలి, ఏ కలర్ కావాలి అని చెప్పేసి అడుగుతుంది. నీకు ఏం షేప్ కావాలని అడిగితే బేర్ అని అడిగాడు. సో కలర్ ఏం కావాలి అని అడిగితే పింక్ అని అడిగాడు అనమాట. సో అందుకని చెప్పేసి క్షేత్రజ్ఞ కోసం పింక్ బేర్ అలాగే వైట్ హార్ట్ అనేది చేసి పెట్టి ఇచ్చిందనమాట. ఇంకా మా వాడు వచ్చేసి స్కూల్ టైంలో స్కూల్ ఎదురుగానే సెవెన్ లెవెన్ ఉంటుంది అనమాట. సో అక్కడికి వెళ్ళాలి, ఇంకా తనకు గుర్తొచ్చినప్పుడల్లా అక్కడికి తీసుకొని వెళ్ళాలన్నమాట. బాగా అలవాటైపోయింది ఈ మధ్య. సో ఇంకా ఆ బెలూన్ పట్టుకొని అక్కడికి స్టార్ట్ అయ్యాడు. నేను వచ్చేసి వీళ్ళిద్దరు బాగుంది కదా ఈ పోజ్, ఏదో వెనక కూర్చోబెట్టుకొని ఆ బేరు పట్టుకొని మా వాడు వీళ్ళిద్దరిలాగే ఉన్నాడు అని చెప్పేసి నేను ఫొటోస్ అయితే తీసుకున్నాను అనమాట వాళ్ళిద్దరివి. సో ఇక్కడ మా వాడు జారిపోతుంటే పైకి నెడుతున్నాను నేను. సో మేమైతే మొత్తానికి ఇవి తీసుకొని స్టార్ట్ అయ్యాము. ఇది తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్దామా అంటే అబ్బే లేదనమాట, మళ్ళీ ఇక్కడికే వచ్చేసాము. ఇక్కడికి వచ్చి మళ్ళీ మంచిగా ఆడుకున్నాడు. సో చాలాసేపు ఆడాడు అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఆఫ్టర్నూన్ త్రీ వరకు జరిగిందనమాట ఈ గేమ్స్ ఇదంతా కూడా పిల్లలతో. సో ఇదేనమాట. అక్కడ చూసారా ఫుల్ ఎయిర్ వస్తుంది, ఎయిర్ మీద బాల్ అట్లా నిలిచిద్ది అనమాట. సో ఆ బాల్ని ఆ బ్యాట్తో తన్నాలన్నమాట, లోపలికి వెళ్ళి పడాలి. మా వాడైతే సూపర్ ఆడాడు అసలు ఈ గేమ్ అయితే మాత్రం, చాలా బాగా ఆడాడు. టపా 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 కొట్టేశాడు అనమాట.
బావ అయితే షాక్ అయిపోయాడు, వావ్ కరెక్ట్గా కొడుతున్నాడు అసలు అది ఇది అని చెప్పేసి. మామూలు స్టార్టింగ్లో అయితే చాలామంది పిల్లలు ఇక్కడ లోపల ఉండి ఆడుతూ ఉన్నారు. మేమున్న టైంలో మాత్రం, అంటే ఇప్పుడు ఆడే టైంలో మాత్రం ఎవరు లేరు అనమాట. సో మేము బయటికి వెళ్ళేసి మళ్ళీ వచ్చాం కదా, సో అప్పుడు వచ్చేసి మొత్తం చాలా వరకు ఖాళీ అయిపోయినాయి, అందరు కూడా వెళ్ళిపోయినట్టున్నారు, కొంచెం ఉన్నారు ఇంకా. సో ఇంకా అయితే మేము ఇక్కడ కూర్చొని ఆడుతూ ఉన్నాం అన్నమాట. ఇక్కడ ఏంటది టీ బాలా, టీ బాల్ అంట ఏంటో ఈ గేమ్. సో చాలా బాగా ఆడాను అనమాట. ఇక్కడే చాలాసేపు ఎక్కువ టైం స్పెండ్ చేసాం మేమైతే మాత్రం, బాగా నచ్చింది ఇదైతే మాత్రం. ఇక్కడ చూసారా అసలు అన్ని టికెట్స్ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారనమాట. మామూలుగా ఇది వచ్చి ఇది కూడా సేమ్ మనకి, మనం ఇన్ని టికెట్స్ ఇస్తే లోపల వచ్చేసి ఇన్ని బాల్స్ ఆడొచ్చు, అంటే ఇన్ని బాల్స్ కొట్టచ్చు అనేది అనమాట. సో అది ఆడుతున్నారు ఇప్పుడైతే మాత్రం. ఇప్పుడు ఎవరు లేరు అనమాట, పట్టించుకోవట్లేదు, అట్లా వదిలేసి వెళ్ళిపోయారనమాట. టైం అయిపోయింది కదా, మేము ఇప్పుడు వచ్చేసి టైము టూ థర్టీ అట్లా అయిపోయి ఉండుద్ది. మేమైతే ఇది ఎండ్ చేసే వరకు కూడా ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. సో క్షేత్రజ్ఞ చూసాడా, అమ్మాయి బాగా వెయిట్ చేస్తుంది అనమాట. తను ఆడుతూ ఉంటే బయటే వెయిట్ చేస్తుంది అనమాట. సో తను వెయిట్ చేస్తుందని చెప్పేసి మా వాడు వెళ్ళి ఆ బ్యాట్ ఇచ్చేసి ఇదిగోరా ఆడు అని చెప్పేసి ఇచ్చాడనమాట. పాపం తనకి కొట్టడం రాలేదు, చిన్నగా కొడుతుందన్నమాట. సో బావ పెట్టడానికి చూస్తున్నారు. వాళ్ళ అమ్మ వచ్చేసి ఇక్కడే ఉందన్నమాట. అక్కడ స్ట్రోలర్ ఉంది కదా, సో అక్కడ తను ఇంకో బేబీతో ఉన్నట్టుంది. తను వచ్చేసి లోపల కూర్చొని ఆడుతుందన్నమాట.